ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వారికి పన్నెండు సంవత్సరాల యొక్క శత్రువు దొరికారు. అలాగే కన్యరాశి వారి యొక్క జీవితంలో జూన్ పదమూడు పద్నాలుగు ఈ రెండు తేదీలో ఒక సంఘటన జరగబోతుందండి. అది కనుక తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ సంఘటనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యరాశి జాతకుల వారికి పన్నెండు సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువుల గురించి కూడా తెలుసుకుందామండి. అలాగే ఇద్దరి ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ కన్యరాశి వారి వెంట పడుతున్నారండి. వారి వెంట పడడానికి గల కారణం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. కన్యరాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని గనక మనం గమనించినట్లయితే రహస్య స్వభావులు అని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం అనేది వీరికి అసలు నచ్చదండి. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారండి. అన్ని విషయాలు కూడా బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అసలు వీరికి నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కూడా కుటుంబ సభ్యులతో కూడా చర్చించని రహస్య స్వభావాలు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారో ఇతరులకు వాళ్ళకు సంబంధించిన విషయాలు కూడా ఎటువంటి విషయాలు కూడా అలాగే సీక్రెట్గా ఉంచుతారండి. అంటే ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటామండి. వారికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పరు. కానీ ఇతరుల యొక్క వారి గురించి ఏ మాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు, నాలుగు మాటలు జోడించాలా చెప్తారు. కానీ ఈ కన్యరాశి జాతకులు అటువంటి స్వభావం కలవారైతే కాదండి. వీరి సొంత విషయాలు ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా చాలా సీక్రెట్గా గోప్యంగా ఉంచుతారు. అలానే ఈ కన్యరాశి జాతకులు చాలా తెలివైన వారండి. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అనేది చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో ఎంత నిజముందా లేదా అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఈ రాశి వారి యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే భూమి, వాహనం, యంత్రకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో వీరికి అవకాశాలు కూడా బాగా ఉంటాయండి. భూముల ధరలు పెరగడం మూలంగా కూడా మీరు ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉన్నాయి. వాహనాలకు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగం పరంగా నిజాయితీగా నడవడానికి కూడా ఇష్టపడతారండి. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే వీరు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు అయితే చేయరు. ఏ మాత్రం కూడా నీతిని నిజాయితీని వదిలిపెట్టుకోరండి. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. అలా మార్చుకునే వ్యక్తిత్వం అన్న వాళ్ళు కూడా వీరికి నచ్చదు కూడా.
మీరు ఏ సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. అలానే జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కూడా కారణమవుతుంది. అలాగే జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుందండి. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ కన్యరాశి జాతకుల ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారండి. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చండి, మీరు పనిచేసే చోట కూడా కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కూడా కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారండి. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కన్యరాశి వారి మంచి స్వభావం కాబట్టి. ఇతరుల వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారండి. కానీ వెనకాల గోతులు తవ్వుతున్నారు. వీరి ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి చూసి ఓర్వలేకపోతున్నారండి. అంటే మీరు ఎదుగుతుంటే చూసి వారు తట్టుకోలేక అనేక రకాల కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. మిమ్మల్ని ఎలాగైనా సరే దిగజార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. అటువంటి శత్రువులు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువులు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సందర్భం ద్వారా తెలుసుకోబోతున్నారండి. అలాంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వారు ఎవరైతే తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవలసిన పరిస్థితి అవసరం లేకపోయినా కానీ వారికి మాత్రం గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమతో ఉండండి. అయినా కానీ వారి పర్సనల్ విషయాలు మాత్రం వీటి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. మీరు ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారే అవుతారండి. తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడును కోరుకునే వ్యక్తులను తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ కూడా గుడ్డిగా కొంతమంది వ్యక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు ఆ తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారే అవుతారండి. మీకు మీరుగా సమస్యలు క్రియేట్ చేసుకున్న వారే అవుతారు. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారే అవుతారండి. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. ముఖ్యంగా జూన్ పదమూడు, పద్నాలుగు ఈ రెండు తేదీలలో మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సందర్భం జరిగే అవకాశాలు అయితే, ఒక సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ సందర్భం ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు కూడా. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తెలియజేయడం చేస్తారండి. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులే వారి వల్ల మీరు మోసపోయారు అని ఈ రెండు తేదీలలో ఒక సందర్భం ద్వారా అర్థం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి అండి. మీ జీవితంలో ఎప్పుడు కూడా మీ వెంటే పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయండి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, మన జీవితాన్ని కొనసాగించాలని, బంధాన్ని కొనసాగించాలని కొంతమంది ప్రయత్నాలు చేస్తుంటారండి. అటువంటి వ్యక్తులు ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా అయితే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా సంపూర్ణంగా మారబోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వినే ఉంటామండి, చూస్తుంటాం కూడా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఒక పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషినండి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారండి. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే మాత్రం వారిచ్చే సలహాలు సూచనలు మీ యొక్క జీవితానికి మంచి మలుపు తీసుకుని వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీరు వ్యాపారస్తులు అయితే గనక వ్యాపారంలో మంచి మేలుకల గురించి వారు మీకు తెలియజేస్తారండి. అలాగే వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు బాగా సూచిస్తారు కూడా. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయండి. ఇంటర్వ్యూలకి ఏ విధంగా అటెంప్ట్ అయ్యి అవ్వాలి, ఇంటర్వ్యూలు ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అన్ని విషయాలన్నింటి గురించి కూడా పూర్తిగా మీకు అవగాహన ఆ ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టుగా ఒక్కసారిగా ఇద్దరి ఆడ మనుషులు ఒక మనిషి ఒక మగ మనిషి ఒకరి జీవితంలోకైతే రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉంటారనమాట. ఒకరితో ఒకరికి సంబంధమే ఉండదు. ఇక విరుగు పొరుగు వ్యక్తి మరొక మీరు పనిచేసే చోట ఉంటారండి, లేదా మీరు వ్యాపారం చేసే చోట కూడా ఉంటారు, లేకపోతే మీకు ఆన్లైన్లో కూడా మీకు పరిచయం కావచ్చు, ఇంతకుముందు కూడా మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కూడా కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలో కూడా రావచ్చండి. ఈ విధంగా అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారండి. కానీ ముగ్గురు మనుషులు అయితే మాత్రం మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. వారి సహాయం సహకారాలు మీకు బాగా తోడుగా ఉంటాయి. జీవితంలో మీరు సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవాలి. అయితే వీరి జాతకం ప్రకారం మాత్రం మీకు పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారండి. జూన్ పదమూడు, పద్నాలుగు ఈ రెండు తేదీలలో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుందండి. అది మీరు కల్లో కూడా ఊహించరండి, మీరైతే ఆశ్చర్యపోతారు కూడా. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం కూడా అవుతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుంది. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులు అని కూడా చెప్పుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించండి ప్రతిరోజు కూడా వీలైనప్పుడల్లా. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను గనక మీరు ఆరాధిస్తే గనక సకల దేవతలు మీరు ఆరాధించిన వాళ్ళే అవుతారండి. కాబట్టి గోమాతను పూజించండి, ఇంకా ఎన్నో సత్ఫలితాలు పొందగలుగుతారు. అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, ఎవరికైనా సరే మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకా పుణ్యఫలంగా మీకు భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు కూడా. అలానే ఈ కన్యరాశి జాతకులకి జూన్ పద్నాలుగో తారీఖు ఈ చెట్టు దగ్గర కోట్ల రూపాయల ఖజానా లభించబోతుందండి. అపార ధనవంతులు అయితే కాబోతున్నారండి. వెంటనే ఈ వీడియోని చూడండి, మీకే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వరిస్తుంది. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. కన్యరాశి వారు అందరూ కలుపుకోలుగా స్వభావాన్ని కలిగి ఉంటారండి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు మనం చూస్తుంటాం, ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి కూడా ఇష్టపడతారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు ఎప్పుడైనా సరే వారు మంచి స్థితిలో ఉన్న వారితోనే స్నేహం చేస్తారు, కానీ దీనస్థితిలో ఉన్న వారితో స్నేహం చేయరండి. కానీ ఈ కన్యరాశి జాతకులు మాత్రం ఆ విధమైతే కాదండి. వారు ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు కూడా, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించడం, అవహేళన చేసి మాట్లాడడం, చిన్న చూపు చూడడం వీరికి అస్సలు నచ్చదండి. అలా బిహేవ్ చేసేవారన్నా కూడా వీరికి నచ్చదు కూడా. అటువంటి మంచి స్వభావం కలిగిన ఈ రాశి వ్యక్తులు అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలని అనుకుంటారో దాన్ని సాధించడానికి ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారండి. అంటే అపజయాలు చూసి కుంగిపోయే మనస్తత్వం ఈ రాశి వారిలో ఎక్కువగా మనకు కనిపించదనమాట. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడంలో కూడా వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారని కూడా చెప్పుకోవాలి. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయండి వీరి జీవితంలో. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయడానికి ప్రయత్నమే చేస్తారు. అంటే నిరాశకు లోనైన ఇతరులకు సహాయం చేయాలి అనే గుణాన్ని మాత్రం వీరు వదిలిపెట్టరు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవడం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకుండా ఉండడం మాత్రం వీరి వల్ల కాదండి. అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజ అభిప్రాయాన్ని కూడా పొందుకుంటారండి.
అంటే ప్రజలు ఎక్కువగా మిమ్మల్ని అభిమానిస్తారనమాట. అంటే వీరికి ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగానే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షణలవుతూ ఉంటారనమాట. అందరినీ కూడా స్నేహితులుగా, బంధువులుగా భావిస్తుంటారు. కాబట్టి వీరిని ప్రేమించేవారు చాలా అధిక సంఖ్యలో ఉంటారండి. అయితే ఈ రాశి వారు స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. సాంప్రదాయబద్ధమైన ఆలోచన కలవారుగా కూడా ఉంటారండి. కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ కూడా ఆకర్షణలవుతుంటారు. అయితే వీరికి విరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, అలాగే మీరు పనిచేసే చోట కూడా కావచ్చు. కొంతమంది శత్రువులు ఉన్నారండి. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అనేక రకాల కుట్రలు పన్ని మళ్ళీ కిందకు తొక్కేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే, మీరు ఎంత ఎదగాలని చూసినా కానీ, మీరు ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీ ఎదుగుదలను ఆపేస్తుందండి. దానికి కారణం ఏంటో అర్థం కాక మీరు చాలాసార్లు ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావం అని చెప్పుకోవచ్చు. మీ పైన కుట్రలు కుతంత్రాలు చేయవచ్చండి. లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండడం మూలంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం మూలంగానే అది నరదిష్టిగా మారి ఒక నెగటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాలుగా సమస్య మీకు తెచ్చిపెట్టవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే, కానీ ఎవరు ఎటువంటి వారో తెలుసుకుని మీరు ముందుకు సాగడం చాలా ఉత్తమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి భరోసాగా ఉండి, అంటే షూరిటీ సంతకాలు చేసి వారికి ఇంకా ముఖ్యమైన విషయాల్లో కూడా మాట ఇచ్చి వాళ్ళకు అండగా ఉండి ఆ మాటను నెరవేర్చుకోవడం కోసం మీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కొన్నారు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో మీరు మీ సహాయాన్ని మర్చిపోతున్నారండి వాళ్ళు. అలాగే వీరికి కీడు కూడా తలబెడుతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది వరకు మీకు చాలా అవమానాలు పడ్డారు కూడా. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయవలసిన పరిస్థితి కూడా మీ జీవితంలో వచ్చింది. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా మీరు ఎదుర్కొన్నారండి. అయినప్పటికీ కూడా మీరు భగవంతుడి పైన మాత్రం విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాల కారణంగా అదే విధంగా కొనసాగిస్తూనే వస్తున్నారు. అయితే మీకు ఈ మంచి లక్షణాల కారణంగానే ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడండి. మీ జీవితంలో శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. ఈ జూన్ మాసంలో అయితే పద్నాలుగో తారీఖున ఈ చెట్టు దగ్గర మీకు ఈ చిన్న పని చేశారంటే మాత్రం, ఈ చిన్న పరిహారం చేశారంటే మాత్రం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆ చెట్టు ఏమిటి అంటే గనక వేప చెట్టు అండి. వేప చెట్టు మహిమ గురించి ఎన్నో పురాణ కథలు కూడా వినే ఉంటారు. ముఖ్యంగా వేప చెట్టు లక్ష్మీదేవి ప్రతిరూపంగా మనం భావిస్తూ ఉంటాం కూడా. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటికి పెళ్ళిళ్ళు కూడా చేస్తాం. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తూ ఉంటారు. వేప చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అయితే ఈ జూన్ పద్నాలుగో తేదీన మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని మీరు చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీరు చెట్టు మొదట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ చల్లండి. ఈ విధంగా ఒక చిన్న చెమ్ములో నీటిని తీసుకోండి. వెళ్ళి అక్కడ వేప చెట్టు మొదట్లో పోసి, అయితే నీటితో తడిసినటువంటి మట్టి ఉంటుంది కదా, ఏదైతే ఉందో దాన్ని మీ యొక్క నుదుటిన బొట్టుగా ధరించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ కూడా పదకొండు ప్రదక్షిణలు చేసి ఓం లక్ష్మీదేవియో నమః, ఓం లక్ష్మీదేవియో నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఈ విధంగా పదకొండు ప్రదక్షిణ చేయండి, చాలండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీకున్న బాధలను, సమస్యలు అన్నింటిని కూడా చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏవైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధల నుండి మీకు విముక్తి కలగాలని, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకోవాలని ఈ విధంగా మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, సమస్యలు అన్నిటి గురించి కూడా చెప్పుకోండి. మీరు వేప చెట్టు మొదట్లో ఈ విధంగా కనుక చేస్తే, నేతి దీపాన్ని వెలిగిస్తే కనుక సకల శుభాలు కలుగుతాయండి. జూన్ పద్నాలుగో తేదీ ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ సమయంలో అయినా సరేండి, ముఖ్యంగా సాయంత్రం సమయంలో, సంధ్యా సమయంలో ఈ టైంలో చేస్తే చాలా మంచిదండి. ఈ సమయంలో తటస్థ దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. మీరు వేప చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే మీ యొక్క జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయండి. కాబట్టి కన్యరాశి జాతకులు ఈ విధంగా జూన్ పద్నాలుగో తేదీన చేయండి. శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవిని మీరు ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. ఆరాధించండి. మనస్ఫూర్తిగా నిత్యం లక్ష్మీదేవిని స్మరించండి చాలు. మరెన్నో శుభ ఫలితాలు అయితే పొందుతారండి. ఆర్థిక పురోగతి కూడా సాధించగలుగుతారు. మీకు వీలైనంత వరకు కూడా మీ శక్తి మేరకు కూడా దాన ధర్మాలు కూడా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల అపారమైన పుణ్య సంపదను మీరు పొందుకుంటారండి. మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలకి, బాధలకి విముక్తి లభిస్తుంది. ప్రతి సమస్యకి కూడా మీరు చక్కగా పరిష్కారం అయితే అన్వేషించగలుగుతారు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న కన్యరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.